హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మార్నింగే లేచి గగన్ భూమితో చాలా గొడవ పడుతూ ఉంటాడు. ఆ గొడవ విని అలా బయటికి వచ్చి శారద చూస్తూ ఉంటుంది. ఏంట్రా పొద్దున్నే ఇద్దరు కలిసి గొడవ పడుతున్నారు అని చెప్పేసి శారద గగన్ని అడుగుతుండగా, చూడండి మీ అబ్బాయి నా ఓనితో కారు మొత్తం క్లీన్ చేస్తున్నారండి అని చెప్పేసి విధంగా భూమి శారదకి చెప్తూ ఉంటుంది. తెలియకుండానే ఆ ఓని వేస్ట్ క్లాత్ అని చెప్పేసి ఆ ఓనితో కార్ని క్లీన్ చేస్తున్నారు అని చెప్పేసి విధంగా శారదాదేవి భూమికి చెప్తూ ఉంటుంది. గగన్, అమ్మాయిని షాపింగ్ తీసుకెళ్ళి కాస్త డ్రెస్సులు కొనిచ్చురా అని చెప్పేసి విధంగా గగన్కి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి తినని షాపింగ్ చేయించాలమ్మా అని చెప్పేసి విధంగా గగన్ శారదతో అంటుండగా, ఇక చేయించాలి నాన్న, ఎందుకంటే తనకి డ్రెస్సులు లేవు, ఈ ఒక్క డ్రెస్ కాస్త ఉంది కాబట్టి నువ్వు కార్ని క్లీన్ చేసావు కాబట్టి అందుకనే ఇక కంపల్సరీ భూమికి డ్రెస్ కొనియాలి అని చెప్పేసి శారద అంటుంది. చాలా అర్జెంటు మీటింగ్ ఉందమ్మా, నేను వెళ్ళాలని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటుండగా, ఎంత టైం పడుతుందిరా అమ్మాయి డ్రెస్ సెలెక్షన్ చేసుకున్నందుకు? 10 నిమిషాలు పడుతుంది కదా గగన్, వెళ్ళి త్వరగా వెళ్ళి రాండ్రా అని చెప్పేసి భూమి అంటుంది. తప్పుద్దా అని చెప్పేసి గగన్ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు.
భూమిని తీసుకొని గగన్ షాపింగ్కి వస్తూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అటువైపుగా భూమి వెళ్తుండగా, ఏ తైతక్క ఇటువైపు అటు కాదు అని చెప్పేసి గగన్ అంటాడు. పైకి వెళ్ళాలని చెప్పేసి గగన్ ఫోన్ మాట్లాడుతూ అటువైపున ఎస్క్ టైప్ చూపిస్తుండగా ఒక్కసారిగా చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఫోన్లో గగన్ మాట్లాడుతుండగా ఎలా వెళ్ళరా బాబు అని చెప్పేసి భయంతో చూస్తూ ఉంటుంది. ఇక్కడే ఉంటావా ఏంటి, ఎక్కు అని చెప్పేసి గగన్ అంటుండగా, అమ్మో దీన్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పేసి భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు పిల్లలు వస్తారు. ఇక చాలా స్పీడ్గా ఎస్కలేటర్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. భూమి కాస్త పిల్లల్ని చూస్తుండగా ఇక ఇద్దరు లేడీస్ కూడా వస్తారు. అదే సమయానికి ఇక గగన్ ఈ విధంగా అంటాడు, అందరూ చూస్తున్నారు త్వరగా ఎక్కు, వాళ్ళు ఎక్కడం కాదు, నేను కింద పడిపోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారు అని చెప్పేసి భూమి అంటుంది. వెనకాల ఉన్న లేడీస్ ఈ విధంగా అంటారు, అమ్మ ఎంతసేపు వెళ్తే వెళ్ళండి, లేకుంటే అటు తప్పుకోండి, మేం వెళ్ళాలి అని చెప్పేసి విధంగా అంటారు. వద్దా అని చెప్పేసి వెంటనే గగన్ భూమిని ఎత్తుకొని ఎస్కలేటర్ ఎక్కుతారు. ఇక భూమిని అలానే ఎత్తుకొని తీసుకొని వస్తుండగా అప్పుడు భూమి వెంటనే దాకా మోసుకోబోతావయ్యా, అసలు ఇలా నువ్వు నన్ను ఎత్తుకొని తీసుకొస్తూ ఉంటే నాకు ఏమనిపిస్తుందంటే రావణాసురుడు వచ్చి సీతను ఎత్తుకుపోయినట్టుగా అనిపిస్తుంది. ఎంత దూరం ఎత్తుకు వెళ్తావయ్యా, నన్ను కిందికి దించు అని చెప్పేసి భూమి అంటుంది. ఇప్పుడు వెంటనే భూమిని కిందికి దించుతాడు గగన్. ఇక త్వరగా వెళ్ళి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకునిరా, నాకు ఆఫీస్ టైం అవుతుంది అని చెప్పేసి గగన్ అంటుండగా ఇక అప్పుడు లోపలికి వెళ్ళిన భూమి అన్ని డ్రెస్సులు చూస్తే కాస్త కంగారు పడిపోతూ ఏ డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి అర్థం కాకుండా చూస్తూ ఉంటుంది. తైతక్క తీసుకున్నావా డ్రెస్సులు అని చెప్పేసి అంటుండగా ఇన్ని డ్రెస్సులు చూస్తుంటే ఏ డ్రెస్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఓ షర్ట్ అని చెప్పేసి వెంటనే ఒక మంచి చూడిదార్ చూస్తాడు. మరోవైపు ఇక ఆ చూడిదారు కాస్త భూమి వైపు చూస్తూ సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇది వేసుకోవాలా, ఇక ఏమి తీసుకుంటావు మరి అని చెప్పేసి అంటుండగా సరే సరే అని చెప్పేసి భూమి ఈ గగన్ సెలెక్ట్ చేసిన డ్రెస్సులు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ సెలెక్ట్ చేసి భూమికి కరెక్ట్ సెట్ అయ్యే డ్రెస్సులు తీసుకుంటాడు. ఫుల్ ఎపిసోడ్ మీకు రెగ్యులర్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేసి కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watch.